కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతునామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఆదాయం స్థిరంగా ఉంటూ క్రమేపీ పెరుగుతుంది. వ్యాపార లాభం ఉంది. నిలిచిపోయిన పనుల్లో కదలిక వస్తుంది. ఇంట్లో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యంగా ఉంటారు. ఖర్చులు పెరిగినా రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అలసట లేకుండా నిరంతరం పనిపై మనసు నిలుపుతారు. ప్రారంభించిన పనులు ఉత్సాహంగా పూర్తవుతాయి. స్థిరచరాస్తుల విషయంలో తగాదాలు పూర్తవుతాయి. బంధువర్గం మూలంగా పనులు నెరవేరుతాయి. కళాకారులకు అనుకూలం. కొత్త అవకాశాలు, ఆదాయాలు పెరుగుతాయి. ఆఫీసులో తోటి వారితో, పై అధికారులతో స్నేహంగా ఉంటారు. ఉద్యోగంలో న్యాయం జరుగుతుంది. కొందరు కావాలని అడ్డుపడతారు. సామరస్య ధోరణితో వ్యవహరించండి. తెలియని సమస్య ఒకటి ఎదురవుతుంది. మీ జీవన విధానంలో మార్పులు కోరుకుంటారు. సహోద్యోగుల పనిలో మీ సహాయం పడతారు. సహోద్యోగుల పనిలో మీకు సహాయపడతారు. మీ ఆలోచనతో కుటుంబంలో ఏకాభిప్రాయాలు రానున్నాయి. నేడు మీకు ధనలాభం గోచరిస్తుంది. వ్యాపారులకు ఆశించిన ఫలితాలు ఉంటాయి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఇక ఆదాయం స్థిరంగా ఉంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి వ్యక్తులతో స్నేహం ఏర్పడకుండా పనుల్లో బాధ్యత పెరిగినా సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. విద్యార్థులకు ఉన్నత కాలం. మంచి సంస్థలో ఉద్యోగాలు రావచ్చు. బంధుమిత్రుల రాకతో ఖర్చు పెరిగినా ఆనందంగా ఉంటారు. భూవాహన వ్యవహారాలు కలిసొస్తాయి. వ్యవసాయదారులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. వ్యాపార లాభం ఉంది. సమాజ హితం కోరి చేసే పనులు పేరు తెస్తాయి. గతంలో ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. గృహ వాహన ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అవసరం. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు ఈరోజు అంత ఆశాజనకంగా లేవు. విష్ణు భగవానుడు లేదా దుర్గాదేవి దేవత వద్ద కాంస్య పాత్రలు సమర్పించండి మరియు గొప్ప ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.